పిల్లలు దగ్గుతో బాధపడుతుంటే సాధారణంగా కాఫ్ సిరప్ పట్టిస్తూ ఉంటారు. అయితే వాళ్లకు దగ్గు నుంచి రిలీఫ్ వచ్చేందుకు ఇందుకు ప్రత్యామ్నాయ మార్గాలు కూడా ఉన్నాయి. కొన్ని నేచురల్ హోమ్ రెమెడీస్ పాటించడం వల్ల కూడా పిల్లల్లో దగ్గు తగ్గొచ్చని వైద్యులు చెబుతున్నారు. మరి ఆ టిప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. పిల్లలకు ఎక్కువగా గోరువెచ్చని ద్రవాలు తాగించడం. ఎస్, పిల్లలను ఇలాంటి టైంలో హైడ్రేటెడ్ గా ఉంచాలి. ఇందుకోసం గోరువెచ్చని నీరు లేదా కెఫిన్ లేని టీ, అంటే న్యాచురల్ టీ, అంటే హెర్బల్ టీ వంటివి తాగిస్తే కఫం తగ్గి దగ్గు నుంచి ఉపశమనం వస్తుంది. ఇక దీంతో పాటు పిల్లలు పడుకునే గదిలో హ్యూమిడిఫైయర్ పెడితే మంచిది. వారు పడుకునే ప్రదేశంలో ఇది పెట్టడం వల్ల దగ్గు నుంచి రిలీఫ్ వస్తుంది. వేడి నీటితో స్నానం చేయించడం సహా వేడి నీటిని ఆవిరి పట్టించడం ద్వారా కూడా పిల్లలకు కఫం నుంచి ఉపశమనం వచ్చి నిద్ర పడుతుంది. శ్వాస తీసుకోవడంలో మరీ ఇబ్బంది పడితే వైద్యుడి సూచన మేరకు నాసల్ స్ప్రే చేయడం మంచిది. ఇక పిల్లలకు ఏడాది కంటే ఎక్కువ వయసు ఉంటే వారికి ఓ చెంచాడు తేనె పట్టించొచ్చు. ఇది దగ్గును కంట్రోల్ చేయడమే కాక గొంతులో ఇరిటేషన్ తగ్గిస్తుంది. గోరువెచ్చని ఉప్పు నీటితో నోటిని పుక్కిలించడం కూడా ఉపయోగపడుతుంది. అయితే ఇది 6 లేదా 7 ఏళ్ల పైన వయసున్న పిల్లలకు చేయడం మంచిది. అంతకంటే చిన్న వయసు వారైతే ఆ ఉప్పు నీటిని మింగేసే అవకాశం ఉండడమే ఇందుకు కారణం. పిల్లల్ని పడుకోబెట్టేటప్పుడు తలను కాస్త ఎత్తుగా పెడితే రాత్రి దగ్గు వచ్చే అవకాశాలు తగ్గుతాయి. అయితే ఇది 2 ఏళ్లకు పైన వయసున్న వారికే చేయాలి. ఇక ఫైనల్ గా పిల్లలకి సరిపడా రెస్ట్, నిద్ర ఉండడం అవసరం. సరిపడా నిద్ర ఉంటే హీలింగ్ త్వరగా అవుతుంది.